పోచారం. మీ పేరు?
అజ్మీరా బోడియా.
అజ్మీరా బోరియా. మా ఊరు?
ఊరు ఇల్లందు మండలం, కమ్మర పోచారం.
పోచారం, ఇల్లందు మండలం మీది. ఓకే, ఏ వెరైటీ పెట్టారండి?
సర్కార్.
సర్కార్ పెట్టారు. నెంబర్ ఎంత అండి?
నంబర్ 0117.
117 పెట్టారు. సర్కారు 117 సర్కార్ పెట్టారు మీరు. ఈ కంపెనీ వచ్చి సాగర్ కంపెనీ.
పెట్టాను సార్. సాగర్ కంపెనీ.
శ్రీ సాగర్ సీడ్స్ కంపెనీ వాళ్ళది. అయితే మీకు వెరైటీ పెడితే ఇప్పుడు యావరేజ్ గా మీకు ఎన్ని క్వింటాలు అయింది అనుకుంది?
15-16 క్వింటల్ దాకా అయితే ఫస్ట్.
ఫస్ట్ కాబట్టి 15-16 క్వింటాలు అయింది. ఇది చెట్టులో అద్భుతం ఏంటంటే వచ్చిన పూతంతా కూడా కాయ అయిపోయింది.
కాయ అయిపోయింది సార్.
అంతే కదా, వచ్చింది వచ్చింది కూడా
వచ్చింది, కాపు పూత అయిపోయింది.
పూత అయిపోయింది. మళ్ళీ స్టెప్ స్టెప్ పెరుగుతుంది నీకు.
స్టెప్ పెరుగుతుంది.
అందుకని నీకు 16 నుంచి 17 క్వింటాలు అయింది.
15.
మిగతా ఏంటంటే వచ్చిన పూత అంతా కూడా దులిపేస్తాను. అన్ని చోట్ల కూడా కాపు లేదు బాగా, కాపు లేదు, మొత్తం దులిపేస్తాను. చెట్లు మాత్రం బాగా హైట్ పెరిగినాయి కానీ మనకి కాపు అనేది పెరగట్లేదు అని చెప్పేసి ప్రతి ఒక్క రైతులు కూడా మనకి అన్ని చోట్ల ఇదే ప్రాబ్లం. బట్ నేలకొండపల్లి సైడ్ కానీ, ముదిగొండ సైడ్ కానీ, కోసమన్ సైడ్ కానీ మీకు ఇంత కాపు ఉండటానికి కారణం ఏంటంటే మీకు ఫస్ట్ లో స్టార్టింగ్ రెండు మందులు చెప్పాను మీకు నేను. ఏం చెప్పాను? 3D plus ఒకసారి కొట్టండి కాపు వచ్చే టైంలో, కరెక్ట్ మన కాపు కావాలన్న టైంలో నేను చెప్పాను. అవి మీరు 3D plus ఎవరు సరే నైట్రో పవర్ మన టార్గెట్ 999 కొట్టారు, రెండు రకాలు. ఆ బాటిల్స్ మీ దగ్గర ఉన్నాయి ఒకసారి చూపెట్టండి. అది ఫస్ట్ ఇది కొట్టారు, 3D plus కొట్టమని చెప్పాను మీకు. ఇది కాపు టైంలో 3D plus, ఈ 3D plus first కొట్టారు. ఇది కొట్టిన 10 రోజులకి మళ్ళీ టార్గెట్ 999 కొట్టారు. ఇది కొట్టి కూడా మీకు ఎన్ని రోజులు అవుతుంది? 10 రోజులా 12 రోజులకి?
12 రోజులు అయింది సార్.
12 రోజుల దాకా ఇంత మనకి ఏ మందు కొట్టలే మీరు యావరేజ్ గా.
ఏ మందు కొట్టలేదు.
ఈ కాపు టైంలో ఈ కొట్టడం వల్ల మీకు ఏంటంటే హార్మోన్స్ మందు ఎక్కువ ఉండటం వల్ల మీ కాపు అనేది బాగా సెట్ అయింది.
సెట్ అయింది.
పక్కన తోట ఉంది కానీ దాంట్లో కాపు లేదు. ఒకసారి చూపెట్టు.
లేదు.
అటు చూపెట్టు ఒకసారి. ఆ పక్కన వాళ్ళు ఏరే వాళ్ళది అది. అటు పక్క మీకు ఆ దాంట్లో కాపు లేదు. మళ్ళీ దీంట్లో ఉన్న కాపు ఒకసారి కాపు చూపిస్తా చూడండి ఒకసారి ఎంత కాపు పడదో. ఇది సర్కారు 117 సాగర్ కంపెనీ వాళ్ళది. వచ్చిన గోడ కూడా రాలేదన్నమాట. వచ్చింది వచ్చింది కూడా అయింది. ఒకసారి చూడండి ఎంత అంటే పై దాకా కూడా చూడండి. ఏ చెట్టు చూసినా కానీ మనకి కాపు చూడండి ఎట్లా ఉందంటే ఎట్లుంది చూడండి.
ఈ చెట్టు చూసినా బరాబర్.
ఏ కొమ్మకు ఆ కొమ్మకు చూడు, ఆ చెట్టు చూడు, చేపెట్టండి అండి. మీరు ఆ రైతు చూపెట్టు ఒకసారి.
ఈ చెట్టు.
చూడు ఎట్లా కాసిందో.
అన్నీ అట్లే ఉన్నాయి సార్.
ఏ చెట్టు చూసినా ఒక చెట్టు కాసింది.
చెట్టు
అటు ఇవ్వండి, ఒకసారి లేపండి. తిరుగుతుంది తిరుగుతుంది.
సింపుల్ గా ఇరుగుతున్నాయి సార్ అది.
చూడండి పూత పూత ఉంది, ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ ఉంది. చూడండి ఒకసారి కొమ్మ చూడండి, ఒకసారి చూపెట్టండి ఇట్లా కాపే ఉంది. ఇట్లా చూసినా చూడు పై చివరి దాకా కూడా కాయ సైజు బార్ వచ్చింది. మళ్ళీ మనకి ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ ఉంది చూడండి. ఎంత పై దాకా కూడా చివరి దాకా కూడా పూత వస్తుంది. చివరి దాకా కూడా పూత అనేది వస్తుంది. ఎక్కడ చూసినా కానీ పూత వస్తుంది. మళ్ళీ కాపు కాపే ఉంది. ఎందుకంటే మనం ఈ మందులు కొట్టడం వల్ల కాపు సెట్టింగ్ బాగా అయింది. ప్లస్ విత్తనంలో కూడా క్వాలిటీ కూడా బాగుంది. బాగుండటం వల్ల మీరు పక్క రైతు ఈడు కానీ కాపు కానీ ఎలా అనిపిస్తుందండి మీకు?
పక్క కానీ అది కాపు రాలేదు సార్ కొద్దిగా.
ఇది కాపు ఎలా వచ్చింది?
ఇది కాపు బాగుంది, దగ్గర కాపు ఉంది, కాయ పొడుగుంది. చెట్టు కూడా మంచిగా ఎదుగుదల కూడా మంచిగా ఉంది, చెట్టు వెడల్పు కూడా బాగుంది.
ఇట్రా, ఇట్రా. అదేలే, ఇప్పుడు మీకు ఎదుగుదల మనకి అంత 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 అంటే తాలు శాతం కూడా లేదనమాట దీంట్లో. చూడండి, ఒక కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఒక కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో.
ఇప్పుడు ఇవాళ నీళ్ళు పెడదాం అనుకున్నా కానీ మళ్ళీ గాలి పడుతుంది అని కట్టలే.
సర్కార్ ఇది 117 సాగర్ సీడ్స్ వాళ్ళు చూడు. ఇది చూపండి.
అందుకనే పదన్ సార్లు झाड సణుకున్నాయి మాకే మందు జల్లాలి.
చూడండి. పై చివరి కొమ్మ దాకా కూడా మళ్ళీ ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ వస్తుంది, కాపు కాపే ఉంది. దేని దానికి పడదు. చూడండి ఎంత కాపు పడదు.
ఆకు కాయ ఉంది.
కాయ ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువ ఉన్నాయి. చూడండి ఎంత కాపు అంటే అంత కాపు. చూడండి ఎంత కాపు అంటే అంత కాపు పడదు. యావరేజ్ గా ఇప్పుడు క్వింటల్ దాకా వస్తుందండి?
40 దాకా వస్తుంది, చివరి దాకా.
చివరి దాకా కూడా చిన్న
ఈ ఎకరం కాదు కదా సార్, 30 గుంటలు.
చివరి దాకా కూడా మన కాపే ఉంది.
20 గుంటలు కాబట్టి 40, 45 దాకా వస్తుంది.
చూడండి, అటు ఇటు పెట్టండి సార్ ఒకసారి చూడండి ఎలా ఉందో. పై చివరి దాకా కూడా గుత్తులు గుత్తులుగా దగ్గర కాపు, చిక్కడ కాపు. చూడండి ఎంత కాపు ఉందో. కాపు కాపే పడుతుంది, చెట్టు చెట్టు పెరుగుతుంది ఎదురుగా. మళ్ళీ పైన ఫ్లవరింగ్ కూడా ఎక్కడ ఆగలేదు. మళ్ళీ చూడండి చివరి దాకా కూడా ఫ్లవరింగ్ ఎక్కడ ఆగలేదు.
బాబాయ్ బాబాయ్ ఏడు గావుడు ఏడు ఉదయ చేరే.
కాపు ఏ చెట్టు చూసినా గానీ ఫ్లవరింగ్ కానీ అది కానీ చాలా బాగుంది.
వాడిసాం వాడిసాం డిగే.
ఈ వెరైటీ నెక్స్ట్ ఇది మీ
ఇది మంచిగా ఉన్నది అంటారు. మంచిగా ఉన్నది తోట, బాగానే ఉన్నది. సర్కారు కొంచెం మంచిగా కాపు పడ్డది, మంచిగా ఉంది తోట, ఏం పర్వాలేదు, మళ్ళీ తెచ్చి ఆ యంత్రం వేయవచ్చు అని అంటారు.
Okay okay.
ఆ యంత్రం మళ్ళీ ఇక వచ్చే సంవత్సరంలో మళ్ళీ ఆ యంత్రం నేను తెస్తా, నేను తెచ్చి వేసుకుంటా, తేవాలంటే మీరైనా తేయండి అని చెప్పిన సార్.
Okay okay. చూడండి ఎంత అంటే అంత కాపు, అసలు ఎంత కాపు అంటే అంత కాపు. చూడు గుత్తులు గుత్తులుగా చిక్కడ కాపు, ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా ఉంది.
10 ప్యాకెట్లు తెచ్చిన సార్. ఇది 10 ప్యాకెట్ మీకు అన్ని తెచ్చింది సర్కార్.
ఎక్కడ తెచ్చారు?
ఖమ్మం.
చూడండి కాపు చూడండి, ఏ చెట్టు చూసినా కానీ కాపు చూడండి ఎంత చిక్కడి కాపు అంటే మామూలు చిక్కడ. ఇది ఏంటంటే మెయిన్ అద్భుతంగా ఆ రెండు మందులు కూడా బాగా పనిచేసింది మీకు. ఈ కాపు కూడా సీడ్ కూడా
ఈ మందు మాత్రం బాగానే పనిచేసింది సార్.
ఇది చూపెట్టమ్మా.
మందు మాత్రం ఇది కొట్టిన బాగానే పనిచేసింది. ఈ కొట్టిన కానించి ఇంకా మందు కొట్టలేదు.
20 రోజుల దాకా అసలు ఏం కొట్టలే.
20 రోజుల దాకా మందు వాడక ఇంకా కొట్టలేదు సార్. ఇక ఈ మందుతోని కొట్టిన మంచిగా కాపు దిగింది, మంచిగా ఉంది.
ఓకే.